హలో,
సార్ నమస్తే సార్.
నమస్తే సార్,
అదే నా పేరు నిజాముద్దీన్ సార్. నాది కైలాస్ తాడపత్రి సార్, అది అనంతపూర్ డిస్టిక్
చెప్పండి సార్.
సార్. భాష అని చెప్పండి సార్. సార్ అంటే నేను చాలా మర్యాద
అయ్యో అయ్యో, తప్పలేదు తప్పలేదు అన్న, చదువుతో సంబంధం లేదులే అన్న, పర్వాలేదు, గౌరవం అనేది ఇచ్చిపుచ్చుకోవాలి.
చదువుకోలేదు సార్ నేను కూడా అంతగా ఎక్కువ. నేను కూడా ఫోన్రే సార్. సార్ సార్ నేను అన్పాస్ ఫోన్రే సార్.
చెప్పండి అన్న.
సార్ అట్లా ఏం లేదు సార్, ఇట్లా లోన్ తీసుకున్నాను 2000 సార్. అది
2000 లోన్ తీసుకున్నారా?
సార్ అది అర్జెంట్ పనులు లేక కూళ్ళు, నేను వెల్డింగ్ పని చేస్తాను సార్, పనులు ఏం లేక అది లోన్ తీసుకున్నాను సార్ 2000. 2000 తీసుకుంటే వాడు దాంట్లో 800 కట్ చేసుకుని 1200 నాకు ఫోన్పేలో వేసినాడు సార్ అమౌంట్.
<laughs> 2000లో మళ్ళీ 800 కట్ చేసుకున్నాడా?
కట్ చేసుకుని 1200 వేసినాడు. కట్ చేసినాడు. వాడు అడిగినప్పుడు నేను అమౌంట్ పే చేసినాను వానికి.
ఎంత పే చేశారు?
2000 కట్టేసినాను పూర్తిగా. 20 తేదీ కట్టేసినాను.
మీరు తీసుకుంది 1200 అయితే 2000 ఎలా కట్టారు?
వాళ్ళు 2000 కట్టాలని వాడు ఇది చేసినాడు సార్ అంతా అని ఏమోలని కట్టేసినాను. కట్టేసిన తర్వాత మళ్ళా వాడంతా వాడు దాంట్లో అమౌంట్ ఫోన్పేలో వేసి అమౌంట్ కట్టాలంటే నేను లోన్ అడగలేదు నీకు, నేనేం చెప్పలేదు, ఏమని నువ్వే వేసినావని చెప్పేసి చెప్పినాను సార్.
మళ్ళీ ఎంత వేసాడు?
అది మీట్ ఫోటో పెట్టినా అన్ని పెట్టినాడు. వానికి అడిచినాను. అడిచింటే 800 కొట్టాను, 800 కొట్టేసినా సార్ ఫోన్పేలో. వాంది
కాదు, మళ్ళీ వాడు ఎంత వేసాడు?
1200 వేసినాడు సార్. మళ్ళా
మళ్ళీ 1200 వేసాడు. మీరు ఎంత వేసారు?
నేనేం వేసుకోలేదు సార్, ఇంకా తీసుకోలేదు. ఫస్ట్ టైం వేసినది 2000.
ఫస్ట్ టైం మీకు 2000 ఇలా. ఫస్ట్ టైం మీకు మీరు
ఫస్ట్ టైం 1200 వేసినాడు సార్.
ఒక నిమిషం ఆగండి. 2000 మీరు లోన్ అడిగితే 1200 వాడు మీకు ఇచ్చాడు, కానీ మీరు 2000 కట్టారు, 800 ఎక్స్ట్రా కట్టారు. ఓకే, తర్వాత మళ్ళీ వాడు 1200 మీకు పంపించాడు, అంతేనా?
సార్ నేను అడగలేదు సార్. అది ఎట్లా యాక్టివేట్ అయిందో వాడు
అడగకపోయినా వాడు 1200 పంపించాడు, మళ్ళీ మీరు 2000 ఇచ్చారా?
లేదు ఇయ్యలేదు సార్, ఇంక నెక్స్ట్ ఇయ్యలేదు సార్, ఒక తిరిగి ఇచ్చినది
సో ఇప్పుడు మీరే లాభంలో ఉన్నారు 400.
కాదు సార్. మళ్ళీ వాడు ఫోన్ చేసి మళ్ళీ అడుగుతాను లోన్ కట్టాలని. మళ్ళా
నాకు ఫోన్ చేయమని చెప్పండి, NARASIMHA REDDY సార్ ఉంటారు, మా సారు, ఆయన కడతాడని చెప్పండి.
వాడు ఇక్కడ కాదు, దుబాయ్ హెడ్ ఆఫీస్ అంటాను వాడు, హిందీ వాడు సార్, ఇక్కడ కాదు కాదు.
దుబాయ్ కాదు, చంద్రమండలం మీద ఉన్నా సరే మా సారు NARASIMHA REDDY సార్ ఉన్నారు, ఆయన కడతాడు మీకు అని చెప్పి నా నెంబర్ ఇవ్వండి.
సార్ అదే వాడి నెంబర్ బ్లాక్ లిస్ట్ పెట్టాను సార్.
ఓకేనా? మీరేమి భయపడద్దు, మీరు భయపడద్దు, టెన్షన్ పడద్దు.
నాదాన్ని
లోన్ యాప్లో లోన్ తీసుకోకూడదు అనే విషయం మీకు తెలీదా?
తెలుసు సార్. ఏం సార్ ఏమంటే ఎవరు అడిగినా చేతిలో లేదంటే అంటే అవసరం పడి తీసుకున్నాను సార్.
మీరు వాడు యాప్ ఏది, ఆ యాప్ పేరేంటి
అదేమో నాకు తెలుగు రాదు సార్, హిందీ తెలుగు రాదు సార్ ఎక్కువ
ఏమి తెలియకుండానే లోన్ యాప్లో లోన్ తీసుకోకూడదు అనే విషయం తెలుసా తెలియదా? ఫస్ట్ అది చెప్పండి.
తెలుసు సార్.
తెలిసినా సరే మీరు తప్పు చేశారు. మీరు యాప్ ఇన్స్టాల్ చేసేటప్పుడు వాడు ఎలో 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 అని కొట్టించాడా మీ చేత?
సార్ అవన్నీ ఆ ప్రూఫ్లన్నీ అడిగినాడు సార్, అన్ని పెట్టినాడు. వాడు పొద్దాకులు బ్యాంక్ అకౌంట్, అది నాది ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్లు అందరి పెడతాడు సార్, అన్ని పెడతాడు.
అదే చెప్పే తర్వాత ఏం చేస్తారంటే వాడు మీ న్యూడ్ ఫోటోలు, మీ న్యూడ్ పెట్టాడా?
పెట్టినాడు సార్. ఇంతకుముందు పెట్టిండు, అది తీసేసినాడు చెప్పింటే.
పర్వాలేదు, మీరు జెంట్సే కాబట్టి మీరేం భయపడాల్సిన పని లేదు, నీ ఇష్టం వచ్చింది పెట్టుకోరా అని చెప్పండి.
సార్
ఓకేనా? వాడికి ఏం భయపడద్దు మీరు.
అది మీ కంపెనీది అది మీకు పెట్టినాడు సార్, ఏందో అది వాట్సాప్లో పెట్టినా, మీ వాట్సాప్లో పెట్టినాను
అది ఫేక్ అండి, అది ఫేక్. తెలిసి తెలిసి పులి నోట్లో తల ఎలా పెడతారు సార్?
సార్.
ఎంత మీరు 2000 లోను మీరు
ఏ పరిస్థితి చాలా ఘోరంగా ఉండే సార్, ఏం చేయాలి సార్ అప్పుడు చాలా పరిస్థితి ఘోరమయ్యే తీసుకున్నాను సార్.
ఎంత ఘోరం ఉన్నా ఇప్పుడు మీ ఫోటోలన్నీ సోషల్ మీడియాలో పెడుతున్నాడు వాడు.
పెట్టలేదు సార్.
మరి
ఇప్పుడు చెప్పినాడు, ఈ రోజు పొద్దున్న ఫోన్ చేసినాడు, చెప్తా అని చెప్పినాడు.
నాకు ఫోన్ చేయించండి ఈసారి, నన్ను కాన్ఫరెన్స్ కల్పించండి ఈసారి.
సార్ thank you sir.
రైట్ అండి, thank you. ఏం భయపడద్దు మీరు, ఓకేనా?
ఓకే సార్, మీరు ఎంత ధైర్యం ఇచ్చినప్పుడు నాకేం సార్ ఇంకా.
రైట్, సరే, రైట్.
ఓకే సార్, కొన్నంత ధైర్యం ఇచ్చినారు. Okay sir.
ఇంకోటి, ఈ Video, ఈ ఆడియో నేను ఇప్పుడు యూట్యూబ్ లో పెడతాను, అందరూ అవేర్నెస్ అవ్వాలి, ఓకేగా?
Sir. Okay sir.
Right అండి, thank you sir.
Sir.
దయచేసి ఈ ఆడియో వింటున్న వాళ్ళందరూ మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఈ ఆడియో ఫార్వర్డ్ చేయండి. దయచేసి ఎట్టి పరిస్థితుల్లో లోన్ యాప్ లో లోన్ తీసుకోవద్దు. అతను చూశారు కదా, ఆడియో మొత్తం విన్నారు కదా. వాస్తవంగా ధైర్యం లేనటువంటి వ్యక్తులైతే సూసైడ్ చేసుకునే స్టేజ్కి వాళ్ళు తీసుకెళ్తారు. మీరు లోన్ తీసుకోవద్దు, తీసుకున్నా భయపడద్దు, ఓకేనా? Thank you అండి, thank you sir.
Okay sir.